మన జీవితంలో మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని మనం అధిగమించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ Arunachalam యొక్క కొండ చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేస్తే నిజంగా ఒక అద్భుతమైన మార్పు వస్తుంది. అదేంటంటే మనం జీవితంలో ఎదుర్కొనే అనేక సమస్యలకు ఇక్కడ మనకు పరిష్కారం దొరుకుతుంది. ఆ పరమశివుని అనుగ్రహం మనకు దొరుకుతుంది. మనం ఎంతటి కష్టాన్నైనా ఎదిరించి నిలబడగలము అని మనపైన మనకు నమ్మకాన్ని కలిగిస్తాడు. Arunachalam గిరి అంటే సాక్షాత్తు ఆ పరమశివుని రూపమే అంటారు. మొదట్లో మేమందరము కూడా Arunachalam గిరి చుట్టూ ప్రదక్షిణ అంటే సులభంగానే నడిచేయచ్చు అని అనుకున్నాం. కానీ తర్వాత తెలిసిందేమంటే అనుకున్నంత ఈజీగా అయితే అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేయలేం. ఆ పరమేశ్వరుడు మనకు అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని పరీక్షలు పెడతాడు. వాటిని మనం ఖచ్చితంగా తట్టుకొని నిలబడగలమా లేదా అని పరీక్షించిన తర్వాతే మన శక్తిని మనకు తెలియజేస్తాడు. గిరి ప్రదక్షిణ అంతా పూర్తయిన తర్వాత మనకే అనిపిస్తుంది మనం జీవితంలో ఎలాంటి కష్టాన్నైనా పడగలము, మనం అనుకున్నది సాధించగలము. ఈ Arunachalam యొక్క కొండ చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసినా చాలు, మన జీవితం నిజంగా ధన్యమైపోయినట్లే. Arunachalam tour full details video ఉంది, చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి Bobby Journeys యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.